ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీమాత్రే నమః. లబ్ధ్వాపి తరలాకారే కార్యభారతరంగిణి సంసారసాగరే జన్మ బాల్యం దుఃఖాయ కేవలం. అశక్తిరాపదస్తృష్ణా మోకతా మూఢబుద్ధితా గ్రధ్నతా లోలతా దైన్యం సర్వం బాల్యే ప్రవర్తతే. స్వామి, ఈ దేహము కేవల అనుభూతి మాత్రమే అనే సంగతి తెలుస్తూ ఉన్నది. దేహానుభవమే జగదనుభవం అని తెలుస్తున్నది. ఈ జగదనుభవమే లేక ఈ దేహానుభవమే జీవితానుభవం అని, ఈ జీవితానుభవం అనే జగదనుభవం అని కూడా తెలుస్తూ ఉన్నది. అయినా దీని యందు స్థూలత్వం అనే అనుభూతి కూడా కనపడుతూ ఉన్నది. ఈ స్థౌల్యం అజ్ఞానం యొక్క దృఢత్వం వల్ల కలిగిందే తప్ప నిజానికి ఇక్కడ స్థూలత్వం అనేది లేదు అనే విషయం కూడా నాకు అర్థమవుతూ ఉన్నది. నా వివేకానికి అందుతూ ఉన్న పరమజ్ఞానంతో ఈ స్థూలత్వ భ్రాంతిని, అవస్తువు యొక్క అస్తిత్వ భ్రాంతిని తొలగించుకోనట్లయితే ఈ జన్మ పరంపరలనే భ్రాంతిలో నేను కొట్టుకుపోవటం అవుతుంది. కాబట్టి నా వివేచనతో ఈ దేహాన్ని ఇప్పటి వరకు, ఈ ఆయువుని, జీవితానుభవాన్ని, సిరిని, సంపదల్ని, కోరికని, అహంకారాన్ని, తృష్ణని, వీటన్నిటిని విడివిడిగా ఎలా అయితే వివేచన చేసి చూస్తూ ఉన్నానో, ఈ జన్మ అనే అనుభవంలో, దేహం అనే అనుభూతిలో ఉండే వివిధ దశలు నాకు కనపడుతూ ఉన్నాయి. బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యం అనే రూపంలో ప్రధానమైన ఈ బాల్య, యవ్వన, వార్ధక్యాలు అనే వీటిల్లో ఏ దశకు ఆ దశ దాని ప్రభావాన్ని చూపిస్తూ ఉండగా, ఆ విధంగా మనుషులు ప్రవర్తిస్తూ పిచ్చివాడి మాదిరిగా ఎవరి చేతిలోనో ఆడబడుతూ ఉన్న, ఆడించబడుతున్న తోలుబొమ్మ తీరుగా జీవితాన్ని సాగిస్తూ ఉన్నాడు. స్వామి, లేనిదే అయినప్పటికీ అనుభవానికి అందుతూ ఉన్న ఈ జగదనుభవము, దేహానుభవము, జీవితానుభవము విశ్లేషించి చూస్తే ఇంద్రియానుభూతి తప్ప అన్యం కాదు. ఇంద్రియాలు పంచభూతాత్మకత్వం తప్ప అన్యం కాదు. పంచభూతములు భావనలు తప్ప అన్యం కాదని చెప్పి నా బుద్ధికే స్వల్పానికే తోస్తూ ఉన్నది. ఇవి వాస్తవానికి స్థూలంగా అస్తిత్వం కలిగి లేవని చెప్పి సంగతి తోస్తూ ఉన్నది. కానీ చాలా చిత్రంగా లేని దాంట్లో స్థూలత్వ అనుభవం కలగటం ఎంత విచిత్రం. ఈ అనుభవంలో కూడా బాల్య యవ్వన వృద్ధాప్యాలు అనేవి కూడాను అనుభవానికి రావటం ఎంత అద్భుతమైన చిత్రం ఇది. ఈ బాల్యాన్ని ఈ భావకవులు, పండితులు అనుకునే ఎంతోమంది లోక అనుభవం కలిగిన వాళ్ళు, వీళ్ళు ప్రౌఢత్వం కలిగిన వాళ్ళు అనేవాళ్ళు ఎంతోమంది ఈ బాల్యాన్ని మెచ్చుకోవటం, గొప్పదని చెప్పి వర్ణించటం, సుఖవంతమైందని వర్ణించటం మనం చూస్తూ ఉంటాం. ఇది రమ్యమని చెప్పి, పసితనం ఎంత హాయి అని చెప్పి అనడం మనం వింటూ ఉంటాం. కానీ నా దృష్టిలో వీళ్ళందరూ మూర్ఖులు. వాస్తవం గమనించకుండా బాల్యాన్ని రమ్యం అని చెప్పి పిలుస్తూ ఉన్నారు వీళ్ళు. అలలాంటి ఈ జీవితం లభ్యమైనప్పటికీ కూడా ఆ అలలాంటి జీవితం అనే విషయాన్ని గుర్తించకుండా అనేక అనేక కార్యభారాలతోటి అలా ఈ సంసార సాగరంలో మునకలు వేస్తూ దానినే కోరుతూ ఉంది ఈ జనసమూహం. ఇదంతా దుఃఖం కొరకే తప్ప మరొక ప్రయోజనం అంటూ ఏమీ లేదు. ఈ బాల్యాన్ని చూస్తే దాంట్లో కనపడుతున్న మొట్టమొదటి ముఖ్య లక్షణం ఏమిటంటే శక్తి లేకపోవడం, ఎవరో ఒకళ్ళ మీద ఆధారపడి ఉండడం, శక్తి లేనందువల్ల అందరి చెప్పు చేతుల్లో ఉండవలసి రావడం, నిరంతరం ఆపదల్లో అజ్ఞానం వల్ల పడిపోతూ ఉండడం, ఏదో ఒక కోరికతోటి నిరంతరం అల్లాడిపోతూ ఉండడం, తాను అనుకున్న విషయాన్ని స్పష్టంగా చెప్పలేకపోవడం, విషయం ఏమిటో తెలియకుండా, తత్వం తెలియనందువల్ల మాటి మాటికి అలిగి కూర్చోవడం. పోనీ అలానే అలిగి ఆలోచనలో ఉంటాడా? లేదు, మరలా ఆటల రంది, ఏదో ఒక క్రీడించాలి, ఏదో ఒక ఆట ఆడాలి, ఎవరో ఒకరితో స్నేహం చేయాలి, తోడు కావాలి. నిరంతరం ఒకదాని మీద నిలవకుండా చాపల్యాన్ని చూపించడం, ఇటువంటి లక్షణాలన్నీ కూడాను ఈ బాల్యంలోనే కనిపిస్తూ ఉన్నాయి. బాల్యం అనేది ఒక వస్తువు కాదు, అసలు దేహమే వస్తువు కాదు, జీవితమే వస్తువు కాదు. ఈ అనుభూతులన్నీ కేవలం అనుభూతులే తప్ప వేరే ఏమీ కాదు. అయినప్పటికీ కూడాను ఇక్కడ బాల్యం అనేది ప్రవర్తిస్తూ ఉన్నది. ఈ బాల్యమునందు ఇదిగో ఈ అవలక్షణాలన్నీ ప్రవర్తిస్తూ ఉన్నాయి. శక్తి లేనితనం, ఆపదల్లో మాటి మాటికి పడిపోతూ ఉండడం, అప్పుడు రక్షకులు చుట్టూ లేనిదే, దగ్గరలో రక్షకులు లేనిదే బాల్యము ప్రమాదకారి కావడం, నిరంతరం ఏదో ఒక దాని మీద ధ్యాస యావ, ఏదో ఒకటి కోరుతూ ఉండడం, తాను అనుకున్నది ఏ విషయం ఉందో దాన్ని స్పష్టంగా చెప్పలేని మూకత్వము, అలానే ఏది మంచో ఏది చెడో ఏది ఎందుకు జరుగుతుందో తెలియని మూఢత్వము, నిరంతర క్రీడాపరత్వము, ఒక్కదాని మీద కూడా మనసు నిలకడగా ఉంచకుండా అటు ఇటు ఉరుకులు పరుగులు పెడుతూ ఉండడము. ఇప్పుడు నాకు తోడెవరు, నాకు దిక్కెవరు, మా అమ్మ ఎక్కడికి వెళ్ళింది, మా నాన్న ఎక్కడికి వెళ్ళారు, ఇదిగో మా అమ్మమ్మ నానమ్మ తాతలు ఎక్కడికి పోయారు, నన్ను వెంట తీసుకుని వెళ్ళకుండా పోకుండా ఉన్నారే, నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళారే, నన్ను వదిలేసి వెళ్ళిపోయారా పూర్తిగా, ఇటువంటి చింతలతోటి భూమి పగిలిపోయేలాగా ఏడవడం, హృదయం బద్దలయ్యేటట్లుగా ఏడుపులు, మరలా వారు కనబడడంతో చటుక్కున కొన్ని వారితోటే ఉంటాడా అంటే అలా లేకుండా నానా ఆటల రందితోటి అటు ఇటు తిరుగుతూ ఉండడం, అసలు ఒక లక్ష్యం అనేది లేకుండా ఉండడం, నిరంతరం ఆధారపడి మాత్రమే బ్రతకడం, రక్షకుడు లేకపోతే ప్రమాదాల్లో పడడం, ఇది కదా బాల్యంలో కనపడుతున్న లక్షణాలు. ఇందులో రమ్యత్వం ఏం కనిపిస్తుంది వీళ్ళకి? మాటి మాటికి అలగడం, రోషించడం, ఏడవడం, కోపం తెచ్చుకోవటం, దీనత్వాన్ని మాటి మాటికి అనుక్షణం దీనత్వాన్నే కలిగి ఉండడం, ఈ లక్షణాలన్నీ, ఈ అవలక్షణాలన్నీ కూడాను ఈ బాల్యం అనే మొసలి పట్టుకోవటంతో ఇవన్నీ కూడా అనుభవానికి వస్తూ ఉన్నాయి.
అతడిలో మహా ఏనుగు వంటి శక్తిని ప్రదర్శిస్తున్న కోరికలు అవన్నీ ప్రవహిస్తున్నప్పటికీ, ఏదో చేయాలని తపన కల్పడుతున్నప్పటికీ బాల్యంలో అతడు శిక్షణలో ఉంచబడిన వాడు అవటం వల్ల, శాసనంలో ఉంచబడిన వాడు అవటం వల్ల, స్తంభానికి కట్టివేయబడిన, బలమైన స్తంభానికి కట్టివేయబడిన ఏనుగు వలె నిరంతరం అశాంతితో ఉంటూ ఉన్నాడు పిల్లవాడు. శాంతంగా ఉండే పిల్లవాడు ఒకడు కనపడడు, చాపల్యం లేని పిల్లవాడు ఒకడు కనపడడు. ఇది బాల్యం యొక్క దుష్కార్యం కాక ఏమున్నది ఇక్కడ? ఈ బాల్యంలో మనసుని పీడించే చింతలు ఇన్ని అన్ని చెప్పడానికి వీలు లేదు. వాటికి ఒక అర్థం ఉన్నది, ఒక ప్రయోజనం ఉన్నది అని చెప్పి చెప్పడానికి కూడా వీలు లేదు. ఏవేవో చింతలు కలుగుతూ ఉంటాయి. ఈ బాల్యంలో కలిగే అర్థం పర్థం లేని ఈ ఆలోచనలన్నీ మృతి సమయంలో కలగవు, ముసలితనం అనుభవించేటప్పుడు కలగవు, ఏదైనా రోగాన్ని అనుభవించేటప్పుడు కలగవు, ఏదైనా ఆపదలో పడ్డా కూడా, ఏదైనా యవ్వనం గొప్పగా అనుభవిస్తున్నా సరే ఇంతటి చింత మాత్రం కలగదు. పసితనంలోనే ఆలోచనలు ఎక్కువ, ప్రతిదానికి ఉలికిపాటు, క్షణ క్షణము భయపడుతూ ఉండడం, మరలా అంతలోనే భయం కొంచెం శాంతించడంతో చాపల్యాన్ని ప్రదర్శించడం, జాగ్రత్త లేకపోవడం, ఇన్ని అవలక్షణాలు కనిపిస్తూ ఉన్నాయి స్వామి. కాబట్టి మానవుడే అయినప్పటికీ, ఉత్తమ వంశ సంజాతుడే అయినప్పటికీ, కావలసిన సౌకర్యాలు ఉన్నవాడే అయినప్పటికీ, తెలివిని జ్ఞానాన్ని నేర్పే గురువులు దగ్గరలో అందుబాటులో ఉన్నవాడే అయినప్పటికీ కూడాను పిల్లవాడు నిరంతరము ఈ పశుపక్షాదుల్లాగా ప్రవర్తిస్తూ ఉన్నాడు తప్పితే పండితుడిలాగా ప్రవర్తించడం లేదు. దీనికి బాల్యం అనే ఈ అవస్థయే కారణం. అజ్ఞానంతో కూడుకొని నిరంతర చాపల్యాన్ని ప్రదర్శిస్తూ నిరంతరం ఏదో ఒక ఆపదల్లోకి పోతూ పెద్దల చేత, తల్లిదండ్రుల చేత, తోటి పెద్ద పిల్లల చేత శిక్షించబడుతూ వారి అదుపాజ్ఞల్లో ఉంటూ మరణం కంటే గొప్ప దుఃఖాన్ని పొందుతూ ఉన్నాడు బాల్యంలో. విద్యాలయానికి పంపిస్తారు పెద్దలు.
అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి ఉపాధ్యాయులంటే భయం, తనకంటే పెద్దవాళ్ళైనా అజ్ఞానంలో ఉన్న ఆ బాలురంటే భయం. వారు చెప్పినట్లు వినాలి, లేకపోతే అక్కడ ఇబ్బందులు ఎదురవుతాయి. కానీ ఇదేది మనం గమనించం. పిల్లవాడు సుఖంగా ఉన్నాడు అనుకుంటాం, వాడు నిరంతరం భయపడుతూ ఉంటాడు, ప్రతిదానికి బెరుకు బెరుకుగానే చూస్తూ ఉంటాడు, అన్నిటికీ బిడియపడుతూనే ఉంటాడు. కొంచెం స్వాస్థ్యం దొరికినా వెంటనే చాపల్యాన్ని ఆశ్రయించి ఆటల రందిలోనో మరొక క్రొత్త విషయాన్ని చూడాలనో తోటి పిల్లలతోటి కలిసి అర్థం లేకుండా తిరగాలనో ఈ ఆలోచనలతోటి చాపల్యాన్ని ఆశ్రయిస్తూ ఉన్నాడు. ఇది మరణం కంటే దుఃఖకరమైన స్థితి. ఇది నిరంతరము అర్థం లేని, ప్రయోజనం కాని అనేక అనేక సంకల్పాలను చేస్తూ ఉండడం, అద్దంలో కనబడే వస్తువును చూసి అది కావాలని చెప్పి మారం చేసే అంతటి అజ్ఞానాన్ని కలిగి ఉండడం, అదే వాస్తవం అనే భ్రాంతిని కలిగి ఉండడం, మనస్సు నిరంతరము కూడాను కలత చెంది ఉండడం, కలత చెందించుకోవడం, ఇది బాల్య లక్షణం. ఇది సుఖాన్ని కలిగించదు బాల్యము. అతడు తన బాధల్లో, తన భ్రాంతుల్లో, భయాల్లో, అజ్ఞానంతో కూడుకున్న క్రీడల్లో అలసిపోయిన తర్వాత అలా నిద్రిస్తూ ఉంటే వ్యామోహం వల్ల, ఆ పిల్లల పట్ల ఇష్టం వల్ల అందరూ బాల్యం రమ్యమైందని చెప్పి అనుకుంటూ ఉంటారు. వాడు అజ్ఞానంతో ఆడుతూ ఉన్నాడు, అజ్ఞానంతో వాడు బాధపడుతూ ఉన్నాడు, అజ్ఞానంతో భయపడుతూ ఉన్నాడు. ఆ అజ్ఞానం వల్లనే వాడు అన్నీ మర్చిపోయి నిద్రపోతూ ఉన్నాడు. కానీ అతడు కూడా స్వప్నంలో భయం అనేది కలుగుతూ ఉన్నది. బాల్యము ధైర్యాన్ని ఇవ్వదు, జ్ఞానాన్ని నిలవనివ్వదు, పెద్దలు చెప్పే మాటల్ని వినిపించుకోనివ్వదు. ఎవరో ఒకరు శాసనం అనేది లేకపోతే, ఎవరో ఒకరు పాలనలో అనేది లేకపోతే ప్రమాదాల్లో పడకుండా ఉండడం ఉండదు. ఇటువంటి బాల్యాన్ని పట్టుకొని వీళ్ళందరూ బాల్యం చాలా రమ్యమైంది అని చెప్పి చెబుతూ ఉంటారు. ఈ మూర్ఖులకు అందరికీ కూడాను నేను తిరస్కారాన్ని తెలియజేస్తూ ఉన్నాను.
నీళ్ళంటే భయం, నిప్పులంటే భయం, గాలి అంటే భయం. గట్టిగా గాలి వీస్తే భయపడతాడు పిల్లవాడు. సెగ దగ్గరైతే భయపడతాడు పిల్లవాడు. నీరు అధికంగా కనిపిస్తుంటే భయపడిపోతాడు. నిరంతరం భయమే. కాబట్టి బాల్యంలో ఏ భయం అయితే కలుగుతుందో ఆ భయం జీవితంలో మరెప్పుడూ కలగదు. ఇక్కడ కారణం లేకుండానే చిన్న చిన్న వాటికే భయపడటం జరుగుతూ ఉన్నది. ఈ బాల్యాన్ని ఎవరు కోరతారు? విషయం తెలిసిన తర్వాత ఎంతటి గొప్పవాడైనా బాలుడుగా ఉన్నప్పుడు రాకుమారుడైనా సరే, అతడికి సేవ చేసే పరిచారకులైనా సరే, ఇతడు పిల్లవాడు కదా అని చెప్పి భావిస్తారు. కానీ దాన్ని మించి అతన్ని సన్మానించరు కదా. వారి మనసులో అయితే ఆ ఊహ ఉండదు కదా. ఈతడు కూడా వాళ్ళని ఆశ్రయించే ఉంటాడు కదా, ఈ పిల్లవాడు కూడా. ఇటువంటి దీనత్వం అనేది కలిగి ఉన్న ఈ బాల్యం ఏం సుఖం అంటారు? ఇదంతా ఈ దేహం కారణంగానే కదా ఈ దుస్థితి. ఈ దేహంలో బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం అనే అనుభవాలు కలుగుతున్నందువల్లనే కదా ఈ దుస్థితి. దేహమే వాస్తవం కానప్పుడు దేహం నందలి బాల్యము అనే ఈ అనుభూతి అనేది వాస్తవం అనుకొని ఇది బాగుంది అని చెప్పి కూడా భ్రాంతిలో పడి దీన్ని కోరుతూ ఉన్నారే, ఏమనాలి ఈ పిచ్చిని? ఏమి కోరిక కలుగుతుందో తెలియదు. ఆ కోరిక యొక్క స్థితిగతులు ఏమిటి, ఇది ఎందుకు కలిగింది, ఇది వాస్తవమా, ఇలా ఉండొచ్చా, ఇలా కోరవచ్చా, దీనివల్ల ప్రయోజనం ఏమిటన్న ఆలోచన కూడా ఉండదు పిల్లవాడికి బాల్యంలో. నిత్యం మోహంలో మునిగిపోయి ఉండడం, ఆ మోహంతో ఇవేవో కోరుకొని ఉండడం, ఆ స్థితి చాలా గొప్పదని భావన చేయడం, ఆ విధంగా తన తెలివి తక్కువతనాన్ని పెద్దల ముందు ప్రకటించడం, ఇది బాల్య లక్షణం. ఇటువంటి బాల్యం నాకు వద్దు. నానా సంకల్పాలు చేయడం, మరలా మాని ఇంకొక సంకల్పంలోకి వెళ్ళిపోవటం, చేతగానివి సాధ్యం కానివి అయిన అనేక అనేక కోరికలను కోరటం, ఇది శైశవంలో సహజంగా జరుగుతూ ఉన్నది. కాబట్టి దీనివలన పెద్దల శిక్షకు గురవటం తప్ప, పెద్దల కనుసన్నల్లో మెలగవలసి రావాల్సిన అగత్యం ఏర్పడటం తప్ప ఈ జీవుడికి శాంతి ఎలా లభ్యమవుతుంది? దేహంలో బాల్యం అనుభవంలో ఉండేటప్పుడు పరమజ్ఞానం ఎక్కడ లభ్యం అవుతున్నది? పరమజ్ఞానం లేకుండా శాంతి ఎలా కలుగుతుంది? శాంతి లేకుండా సుఖం ఎలా లభ్యం అవుతుంది? కాబట్టి బాల్యం సుఖదాయకం అనుకునే మూర్ఖులకి నా తిరస్కారం. దోషాలు, దురాచారాలు, అవకతవకలు, మానసిక వ్యాధులు ఇవన్నీ కూడాను బాల్యంలోనే ఆ చెడ్డ గుంటలో బ్రతుకుతూ ఉన్న ముంగిసల్లాగా, చీకటి కొట్లలో బ్రతుకుతూ ఉన్న గ్రుడ్ల గోబల్లాగా, కొండ గుహల్లో ఉంటూ ఉన్న గబ్బిలాల్లాగా ఈ విధంగా ఈ బాల్యం గడిచిపోతూ ఉన్న తప్ప ఈ యాధులు వ్యాధులు అన్నీ ఈ బాల్యాన్ని ఆశ్రయించుకొని ఉంటున్నాయి. కాబట్టి ఈ బాల్యం అనే లక్షణం కలిగిన ఈ జీవితం నాకు అవసరం లేదు. బాల్యం తర్వాత కదా యవ్వనం, కౌమారం, యవ్వనం, వాటి సంగతి తర్వాత మాట్లాడుకున్నా ఈ మొట్టమొదట అందరి చేత మంచిది అని చెప్పి అనిపించబడుతూ ఉన్న ఆ భ్రాంతికి లోను చేస్తూ ఉన్న ఈ బాల్యము రమ్యమని వీళ్ళంటే అన్నారు గాక, నా వివేకానికి వివేచనకి ఇది అర్థం లేని వ్యర్థ బుద్ధి అని చెప్పి అర్థమవుతూ ఉన్నది. కాబట్టి ఇటువంటి భ్రాంతిలోకి, కల్పనల్లోకి నేను అయితే ప్రవేశించను. ఆ మూర్ఖ పురుషుల యొక్క దారిని, వారి భావాన్ని నేను అంగీకరించను స్వామి బ్రహ్మన్, వారికి నా ధిక్కారము. ఇటువంటి మాటలు మాట్లాడుతూ ప్రజల్ని భ్రాంతిలో మునగజేస్తూ ఉన్నారు. బాగా చదువుకో, పెద్దవాడైన తర్వాత రాజు అవుతావు, పెద్దవాడైన తర్వాత మంచి ఉద్యోగం సంపాదిస్తావు, పెద్దవాడైన తర్వాత బాగా చదువుకుంటే మంచి వ్యాపారం వృత్తుల్లో రాణిస్తావు, అప్పుడు డబ్బులు చాలా వస్తాయి, నీకేం కావాలంటే అవి కొనుక్కోవచ్చు. ఇది కదా వీళ్ళ బోధలు పిల్లలకి చెబుతూ ఉన్నది. ఈ జీవితం సత్యం కాదని, ఇది అనుభూతి మాత్రమేనని, ఈ విషయం తెలుసుకోవడం కోసం నీవు చక్కని భాషని, అభ్యాసాన్ని అవలంబించవలసి ఉందని ఏ మహానుభావుడు చెప్పేవాడు ఇక్కడ కనపడుతూ ఉన్నాడు లోకంలో. అందరూ లోకం సత్యమని, దేహం వాస్తవమని, ఈ దేహంతో సుఖాలు పొందవచ్చునని ఈ విధమైన బోధలు చేసేవాళ్లే తప్ప వాస్తవాన్ని దర్శించి వాస్తవాన్ని ప్రకటించేవాళ్ళు, వాస్తవాన్ని ప్రబోధించేవాళ్ళు ఎవరు కనపడుతున్నారు స్వామి? ఇలా కాని వాళ్లే కదా బాల్యాన్ని రమ్యమని చెప్పి భావన చేస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి వాళ్ళని ప్రక్కకు చేరనివ్వకూడదు. వాస్తవాన్ని మాట్లాడుకోకుండా మనసుకు అప్పటికి తోచినట్లుగా తమ భావకవిత్వాన్ని ప్రకటించడం కోసమనో, ఆ భావాలు ఏదో గొప్పగా ఉన్నాయనో భావనతోటో వాటిని వెల్లడి చేస్తూ తమ మనసులో కలిగిన ఆ రచనల్ని దానికి బిరుదులు పొందుతూ ఉన్న ఈ పండితులు అని చెప్పుకుంటూ ఉన్న ఈ అజ్ఞానులకు ధిక్కారం స్వామి. కాబట్టి బాల్యం అనే అవలక్షణం కలిగి ఉన్న ఈ దేహం నాకు అవసరం లేదు. బాల్యం అనే చాపల్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్న ఈ కాయం నాకు అవసరం లేదు, దాంతో నాకు పని లేదు. బాల్యాన్ని తప్పించుకొని బ్రతకడం అనేది ఏమన్నా ఉంటుందా అంటే పుట్టిన ప్రతి ఒక్కడూ బాల్య దశను అనుభవించవలసిందే. ఆ సమయంలో భవిష్యత్ మహాచక్రవర్తి అయినప్పటికీ, భవిష్యత్ పండితుడే అయినప్పటికీ, సాక్షాత్తు బ్రహ్మదేవుడే అయినప్పటికీ బాల్యంలో అర్థం పర్థం లేని చేష్టల్ని చేయవలసిందే. సన్మానానికి కాకుండా అవమానానికి అతడు తెర తీయవలసిందే, అనుభవించవలసిందే. సమస్తమైన జీవులలో ఏ చాపల్యం అయితే ఉంటూ ఉందో ఆ చాపల్యం బాల్యంలో 10 రెట్లు ఎక్కువగా ఉంటుంది. చాపల్యం వల్లనే కదా అందరూ కూడా బాధలు పడుతూ ఉన్నారు. 10 రెట్లు ఎక్కువగా ఉండే చపలత, 10 రెట్లు ఎక్కువగా ఉండే బాల్యము ఇక సుఖాన్ని ఎలా ఇస్తూ ఉన్నది? ఆడవాళ్ల చూపుల్లో ఉండే తత్తరపాటు, కదలిక, మెరుపు వెలుగులలో ఉండే చంచలత్వము, తరంగాలలో ఉండే చాంచల్యము, అగ్గిశికల్లో ఉండే కదలిక, చాంచల్యము, ఇవన్నీ కూడా ఓ బ్రహ్మర్షి బాల్యం అనే గురువు దగ్గరే నేర్చుకున్నాయి ఈ చాపల్యాన్ని అంతటినీ కూడా.
ఎవడు బాల్యానికి గురవుతూ ఉన్నాడో బాల్యం అనే అనుభవానికి వాడిలో ఈ చాపల్యం గులుగుతూ ఉంది. ఈ దీని నుంచే చపల వస్తువులు స్త్రీలోచనములు చపలములు అని చెప్పబడుతూ ఉన్నాయి. తడిత్పుంజములు అనగా మెరుపు తీగలు కదిలిపోతూ ఉన్నాయని చెప్పి చెప్పబడుతూ ఉన్నాయి, నిలకడలేనివి అని చెప్పి చెప్పబడుతూ ఉన్నాయి. అలానే దీపశిఖలు కూడాను స్థిరంగా ఉండవని, కదిలిపోతూ ఉంటాయని చెప్పి చెప్పబడుతోంది. వీటన్నిటికీ ఆ నేర్పు, ఆ కళ ఎక్కడి నుంచి అబ్బింది? అలానే నీటిలోని అలలకు కానీ వాయు వీచికలకు కానీ చలనం అనేది ఎక్కడి నుంచి చెప్పింది అంటే ఈ బాల్య దశ అనే దానినే గురువుగా చేసుకుని ఇవన్నీ నేర్చుకునే తప్ప ఇవేవి కూడాను చాపల్యంలో బాల్యాన్ని మించినవి కావు. ఈ బాల్యము మనస్సు రెండు చాపల్యాన్ని చాంచల్యాన్ని కలిగి ఉంటాయి. ఈ రెండు సోదరులే ఈ విషయంలో. నిరంతరము కూడాను ఒకటి కల్పించడం, ఒకటి భావించడం, ఒక పని మొదలుపెట్టడం, దానిని మరలా వదిలివేయటం క్షణంలోనే. ఇది కదా కనపడుతూ ఉన్నది బాల్యంలో. నిరంతరము కూడా నశించిపోయే తత్వం కలిగి ఉండే ఆలోచనలను చేస్తూ దాంతోటే బాధపడుతూ ఉన్నారు బాల్యంలో. స్వామి, ఈ బాల్యం నాకు వద్దు, ఈ బాల్యం అనే అనుభూతితో కూడుకున్న ఈ జీవితమే నాకు వద్దు. ఈ బాల్యం గురించి ఇంకా చెప్పేది ఉన్నది స్వామి, ఎంత చెప్పినా తగ్గడం లేదు. దీని మీద నాకు చాలా కోపం కలుగుతూ ఉన్నది ఈ అవస్థ మీద. ఈ బాల్యాన్ని నేను గడిచి ఇప్పుడే ఈ కౌమార ప్రాయంలో ప్రవేశించి వాస్తవాన్ని గ్రహించి వివేచన చేసి ఇంతకుముందు చాలా శోచనీయమైన స్థితిని అనుభవించాననే సంగతిని గుర్తించి, అయినా ఈ జీవితం నేను కాదు కాబట్టి దానిని కూడా వర్జించి తూష్ణీం భావాన్ని వహించి ఉన్నాను స్వామి. ఈ దేహం గురించి, ఈ దేహానుభవం గురించి, ఈ జగదనుభవం గురించి ఎంత వర్ణించినా నేను పూర్ణంగా నా గురించి నా ఆలోచన చెప్పగలిగానని చెప్పి నాకు అనిపించడం లేదు స్వామి. అయినా నా మానసిక స్థితి ఎలా ఉన్నది, నా బుద్ధి ఎలా ఉన్నది, నా విచారణ శైలి ఏమిటి, ఫలితం ఏమిటి, దేన్ని గుర్తించగలిగాను అనే దానిని నా చేతనైనంతగా చెప్తాను మీకు. పరిష్కారం చూపించి నన్ను రక్షించండి. జై సద్గురు.